అగ్ని ప్రమాదాల నివారణ తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మైలార్ దేవులపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
హెవీ ఫ్లేమబుల్ గ్యాస్ అనేది హెవీ ఫ్లేమబుల్. అక్కడ ఉన్న ఇక్కడ లాగేస్తుంది, గ్యాస్ లీక్ అవుతుంది కాబట్టి. ఆ దూరం దగ్గర ఉన్నప్పుడు అక్కడ మండుతున్నప్పుడు ఇక్కడ లీక్ అయింది, ఇక్కడ నుంచి గ్యాస్ లీక్ అవుతుంది అనుకో, ఆ మంట అనేది వచ్చి ఇక్కడ తాకుతుంది, రెగ్యులేటర్ కాడ వస్తుంది, ఇక్కడ పట్టుకుంటది, ఇక్కడ మండుతుంటది అంతే. ఇక్కడ మండుతుంటది, ఏం కాదు, పేలదు, అంత ఈజీగా ఏం పేలదు. చాలా సేపు మండితే పేలుతుంది, తొందరగా ఏం పేలదు. ఇక్కడే మండుతుంటది, లోపల పోదు, లోపలికి మంట పోదు, పిన్ ఉంటది.
ఇది పేలాలంటే పక్కనున్న వస్తువులన్నీ కాలాలి. పక్కనున్న వస్తువులన్నీ కాల్చి దీంట్లో ఉన్న గ్యాస్ ఏదైతే, లిక్విడ్ ఏదైతే ఉందో అది బాయిల్ అయ్యి ఎక్స్పాండ్.
లోపలంతా పెట్రోల్ ఉంటుంది. ఒకవేళ ఫైర్ అయినా లోపలికి ఫైర్ పోదు. ఇక్కడ మండితే ఎంతసేపు మండినా లోపలికి పోదు. ఇది పేలాలంటే కనీసం minimum two hundred degrees temperature ఎక్కువ ఉండాలి, అప్పుడు మాత్రమే పేలుతుంది. మన ఇంట్లో ఎప్పుడైనా ఇక్కడ పైప్ లైన్ కనెక్షన్ లూజ్ ఉన్నప్పుడు ఇక్కడ లీక్ అవుతుంది, ఫైర్ గ్యాస్ లీక్ అవుతుంది.
కూడా ఈ ఫైర్ యాక్సిడెంట్ అయిన ప్లేస్కి సప్లై చేయాలనే డెసిషన్ కూడా తీసుకుంటున్నాం. నైట్ డ్యూటీలో కూడా వాళ్ళని కూడా కంట్రోల్లో ఉంచి అలర్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది సో గ్రౌండ్ మీదకి వచ్చేసరికి ముఖ్యంగా వాళ్ళకి చెప్పిన ఇన్స్ట్రక్షన్స్లో వాటర్ స్టోరేజ్ చేసుకోవడం ఒకటైతే, రెండోది అసలు ఆ కార్ఖానా కానీ ఆ గోడాం కానీ ఏమేం ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏ కెమికల్ ప్రొడక్ట్స్ అందులో నేమ్ పలానా సోడియం ఉంది, పొటాషియం ఉంది, లేకపోతే పలానాది ఉంది. సో ఈ ఇవన్నీ లిస్ట్ ఉంటే ఏమైందంటే మనం ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ వచ్చినప్పుడు మీరు చూస్తూ ఉంటారు, ఫైర్ ధన ధన బ్లాస్ట్ అవుతూ ఉంటాయి. సో వీళ్ళు అకామిడేషన్స్ కూడా అందులో ఇవ్వడం, లేబర్కి అందులోనే తినడం, పండుకోవడం, వాళ్ళు స్టవ్లు పెట్టి వండుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా చేయకూడదు. అవన్నీ అది వేరు, ఇది వేరు, ఇండస్ట్రీ వేరు. వీళ్ళు ఉంచడం అనేది వేరే దగ్గర ఉంచాలి. వాచ్మెన్ ఉంటే బయట ఉంటాడు, కానీ అందులోనే పడుకోవడం, ఎవరో ఒకరు సిగరెట్ తాగి అందులో వేసేస్తే అది నైట్.